అర్థమైందా? మళ్ళీ చెప్పాలా? అయోగ్యముగా ప్రభు శరీరం తింటం, అబు అయోగ్యముగా ప్రభు రక్తమును పానము చేయటం అంటే దాని విలువ తెలియకుండా తింటాం. రెండవది, అది ప్రభుని శరీరము, అది ప్రభుని రక్తము అని విశ్వసించకుండా తింటాం. మూడవది, తినే ముందు నీవు శుద్ధి లేకుండా తింటే అయోగ్యముగా ప్రభు శరీరము తిన్నట్టు, ప్రభు రక్తమును పానము చేసినట్టు. మరి అయోగ్యంగా తింటే దేవుడు ఊరుకుంటాడా? చూద్దాం ఏందో చదువుదాం. ప్రభు యొక్క రొట్టెను ఎవడైనను తినినను లేక ఆయన పాత్ర నుండి త్రాగినను అతడు ప్రభు శరీరమునకు రక్తమునకు వ్యతిరేకంగా పాపము చేయుచున్నాడు. Praise the lord. ఆ, అందుకే చూడండి జాగ్రత్తగా, కనుక ప్రతి